వచ్చే వరకు వేసుకో నెట్.
ఏంది అడ్డు పెడుతున్నా మళ్ళీ? ఇదిగో ట్రైల్ వేసుకుంటారు మళ్ళీ. గోతం వాడదు. ఏ దానికి దానికి వేసుకుంటారు. గోతం వాడది. ఏ దానికి దానికి వేసుకుంటారు. తమ్ముడు, నేను చెప్తా ఆగు. నేను చెప్తా కదా.
ఐస్ ఫుల్ చేయాలి ఇటుగా. ప్లాన్ తగ్గు. ఏయ్ రాము, ప్లాట్ పెట్టేసి ప్లాట్ పెట్టి.
లేదియా చూస్తా ఉంటాం, ఎందుకు టైం వేస్ట్ తప్పక.
100 రూపాయలు బొచ్చులు. ఆ ట్రైన్లో బస్సు రాము. ఒకటేరా 42, 41, 40. 40.
వెయ్యి.
బాదం పల్లి రా, బాదం పల్లి ముందు. బాదం పల్లి.
గోతం అంటే లేపు సీనా, గోతం అంటే లేపు, పైకి లేపు గోతం.
వాళ్ళు స్టార్ట్ అవుతుంది. మొత్తం నెట్టి పెట్టేసిరా. నెట్టి చేసి మొత్తం సైజు మొత్తం చిన్న పెద్ద మొత్తం.
కాయలే వేసేయండి, ఏముందిలే మళ్ళీ అంతా.
ఇంకా బొచ్చాడు ఉంది రోజు. ఒక బొచ్చేది రాము, దానికన్నా ఉంది బొచ్చేది.
లేదియా సీనా.
మొత్తం వేసేయి.
దెంగండి దాన్ని ముందు. ఈ మోసులు దీంట్లో ఏంటండి?
మళ్ళీ ఆ రెండు గోతాలు మోసుకుంటే సరుకు నీట్.
అయ్యి ఒకరి అన్నా?
ఆ?
అయ్యి ఒకరి లేకుంటే.
మొత్తం మాయానన్న. అంటే ఈ మోసులు తీసేస్తే డబ్బాకి వేసేసుకున్నాం అనుకో.
అరే రేపు ఎత్తవక చిన్న ఈ ఎత్తుని.
అన్నిటి కూడా వేసుకుంటారు.
రెండు బాక్సులు వేసుకోండి. పొద్దులు ఎడ చేస్తారు బాబులు పని? ఏంది?
వెనక డబ్బా వేసుకో, వెనక డబ్బాలో ఉంది చూడు.
అన్నిటి కూడా వేసుకోండి.
కేజీ కవర్లో 2 బాల్ కేజీ.
42, 40. ఇప్పుడు పోయా, ఇప్పుడు పోయి
ఇప్పుడు పోయి, ఇప్పుడు పోయి పక్కన పెట్టుకో నాద్రా పక్కకే.
నీళ్ళు కూడా బస్ నీళ్ళు కూడా బావ.
గోతంలో తెద్దాం, ఆ గోతంలో తెద్దాం. ఇది పోయిన దిగిపోయిందిగా ఉన్నాయి.
నాకు తెలిసి ఈ మేమే దాంట్లో వెళ్ళిపోయినాం, లేవనుకుంటున్నావు.
ఒకటి ఒకటి తీ. తీరా.
మా వాళ్ళు తక్కువ.
కింద కింద
వెనక తీసి పెట్టాలి అయ్యి.
వద్దేరా.
ఇంకా బొచ్చులు లేవా? బొచ్చులు లేవా?
వస్తాయి, కాసేపు ఆగితే వస్తాయి అన్న.
ఆహా, అవి మీకు కూర కట్టుకెళ్తారు.
అందరూ మన ఇంట్లో వాళ్ళకి అందరూ ఉన్నారు కదా.
ఇంకా ఫ్రెష్ పడతాయి కదరా మీకు, ఇంకా ఫ్రెష్ పడతాయి కదా, అప్పుడు తీసుకోవచ్చుగా.
బాబు మనకు ఎదురు చూస్తా ఉన్నారు ఇళ్ళకాడ, అందుకోసం.
రాత్రి వెళ్ళారు, ఇంకా రాలేదని.
వాడు ఎందుకు నాకు ఒకటే పనికి ఫోన్ చేస్తున్నాడు వాడు.
3 వారాలు
తీసుకో, తీసుకోరా. ఏంది నీకేం కావాలి తీసుకో. ఏం బాధ ఏంది, ఏంది ఆలోచిస్తావు ఏంది? కావాల్సినవి తీసుకో.
తీసుకోండి. మీ తిన్న తర్వాత ఎవరైనా, మీ తిన్న తర్వాత ఎవరైనా ఎంత ఇబ్బంది ఏముంది?
మళ్ళీ లైన్ మీదకి వెళ్తున్నాం ఇప్పుడు.
34.